మా మేనేజర్ చెప్పిన మాటలకి నాకు ఒళ్ళు మండి నేను జాబ్ రిజైన్ చేసి యూపీఎస్సీ వైపు వచ్చేసాను. టూ థౌజండ్ నైన్టీన్లో ఆ టైంలో టూ థౌజండ్ నైన్టీన్ టైంలో నాకు ఫ్రెండ్స్ ఎవరు లేక లోన్లీనెస్ ఫీల్ అయ్యి ప్యానిక్ అటాక్స్ వచ్చాయి నాకు. సో అప్పుడు ఆ ఎగ్జామ్ రాయకుండా నేను వదిలేశాను. అలాంటి టైంలో నాకు అనిపించింది, నేను ఎందుకు నా నా గోల్ కోసం ఇట్లా ఇర్రెస్పాన్సిబుల్ సన్లా ఉన్నాను, రెస్పాన్సిబుల్ తీసుకోవట్లేదు, నా గోల్ అంత అవసరమా, వదిలేద్దాం అనుకున్నాను. యూపీఎస్సీ ఆస్పిరెంట్ ఫెయిల్యూర్స్ కాకుండా బ్యూరోక్రాట్ అయితే కాలేడు. అది two thousand fifteen Chennai floods. నేను అప్పుడు చెన్నైలో వర్క్ చేస్తాను ఇంజనీర్గా. సో ఆ రోజు మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వర్షం ఎక్కువ పడుతుంది, గొడుగులు తెచ్చుకోమన్నారు. వాళ్ళు చెప్పినట్టే మేము గొడుగులు పట్టుకెళ్ళాం. నా షిఫ్ట్ పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. సో ఆఫీస్కి వెళ్ళినాక ఆరు గంటలకి ఎట్లా ఉందంటే పరిస్థితి, ఆ పక్కన లేక్లో వాటర్ మొత్తం ఫిల్ అయి ఫిల్ అయిపోయి మా ఆఫీస్లోకి వచ్చేసింది. దాదాపు ల్యాండ్ మీద సిక్స్ టు ఎయిట్ ఫీట్ వరకు వాటర్ ఫ్లో అవుతూ ఉంది. ఆ వాటర్ వెళ్ళి పక్కన ఉన్న ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ దాంట్లోకి వెళ్ళడం వల్ల పవర్ పవర్ పోయింది. సిస్టమ్స్ ఏం పనిచేయట్లేదు, అంతా చీకటి. ఆ టైంలో క్రెయిన్స్ పట్టుకొచ్చి ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్లోకి పీపుల్ మూవ్ చేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో నేను మా టీమ్ లీడ్కి కాల్ చేసి, సార్ ఇలా ఉంది పరిస్థితి, ఫ్లడ్ వచ్చింది, వర్క్ చేయలేము మేము, ఏం చేయమంటారంటే ఎంత టైంలో ఫ్లడ్ పోతే చెప్పామని అడిగారు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, ఏంటి మనుషులు పోతున్నారు, నీకు వర్క్ కావాల్సి వచ్చిందా పైగా ఒక IT job గురించి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంత ప్రాణం పణంగా పెట్టాల్సిందంటే ఖచ్చితంగా దేశం కోసం పెట్టాలి, ఇలా చిన్న వాటి కోసం కాదని చెప్పేసి నేను అప్పుడు నా జాబ్కి రిజైన్ చేస్తాను. ఆ రిజైన్ చేయడంతో పాటు నా ఆస్ట్రేలియా ఆపర్చునిటీ కూడా వదిలేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ నానేమో ఉంది లిస్ట్లో ఆస్ట్రేలియాకి పంపించే వాటిలో. సో అలాగా వదిలేసుకుని నేను ఆ జర్నీ యూపీఎస్సీ వైపు స్టార్ట్ చేశాను. సో ఇంకా నా స్టోరీలోకి వెళ్తే, నా పేరు పి పెరుమాళ్ శశికాంత్. నేను ఒక మేమర్ని, సీనియర్ ఆస్పిరెంట్ని, ఒక మెంటర్ని అండ్ I'm software ఇంజనీర్ని. నేను చాలామందికి నా మేమ్ పేజ్ ద్వారా తెలుసు, U P S C Telugu meme, first Telugu meme page for U P S C aspirants పెట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. సో ఇది నా గురించి. సో ఈ నా జర్నీ యూపీఎస్సీ వైపు చెన్నైలో కాదు, దానికన్నా ఒక ఐదేళ్ళు ముందే స్టార్ట్ అయింది. నేను కాలేజ్లో ఉన్నప్పుడు, నేను ఆ పక్కన అరకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అబ్బాయి ఒక మూలనికి వచ్చి చిరిగిపోయిన షర్ట్ వేసుకుని సరిగ్గా లేకుండా ఏవో అమ్ముతున్నాడు. దగ్గరికి వెళ్ళి అడిగాను, ఏంటమ్మని పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది అని చెప్పేసి తన స్టోరీ చెప్పడం చాలా మూవ్ అయిపోయాను. సో అప్పుడు డిసైడ్ అయ్యాను, ఏదైనా ఒక మంచి వీళ్ళ లైఫ్లో ఏమైనా చేంజ్ తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక బ్యూరోక్రాటే చేయగలరని చెప్పేసి సివిల్ సర్వీసెస్ అయితే మంచిదని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయ్యి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో ప్రిపరేషన్ ఉండగానే నేను ఇలాగ జాబ్లోకి వెళ్ళాను. జాబ్లో వెళ్తూ కూడా నేను ప్రిపరేషన్ ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు. సో కంటిన్యూ చేస్తూ వచ్చాను. సో బట్ నేను ఏమనుకున్నానంటే ఇది పెద్ద ప్రాసెస్, మనీ కావాలి, డబ్బుతో కూడుకుంది అని చెప్పేసి కొంత నేను మనీ సేవ్ చేసుకుని ఇంట్లో బర్డెన్ కాకూడదని చెప్పి ప్లాన్ చేసుకుని నేను జాబ్ చేయడం మొదలుపెట్టాను. సో బట్ అనుకున్నట్టు ఏం జరగవు కాబట్టి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మా మేనేజర్ చెప్పిన మాటలకి నాకు ఒళ్ళు మండి నేను జాబ్ రిజైన్ చేసి upsc వైపు వచ్చేసాను. సో వచ్చాను, అంతా బాగానే ఉంది, కోచింగ్ తీసుకున్నాను. సెవెంటీన్ ఎయిటీన్ ప్రిలిమ్స్ క్లియర్ అయ్యాయి. బట్ అనుకున్నట్టు ఏం జరగవు కదా, ఎందుకంటే నాకు అర్థమైంది ఏంటంటే తక్కువలోనే upsc ప్రిలిమ్స్ క్లియర్ చేయడం అంత కష్టమో దానికన్నా కష్టం మెయిన్స్. మెయిన్స్ కోసం ప్రిపరేషన్ ఇచ్చే గైడ్ కానీ ఇన్స్టిట్యూట్ కానీ. అలా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తే నా గైడ్ కోసం వాళ్ళు నన్ను లోపలికి అలౌ చేయలేదు. చాలాసేపు వెయిట్ చేశాను అక్కడ, ఐదు నిమిషాలు మాల్టా నాకు ఛాన్స్ ఇవ్వలేదు. సో నేను ఇంకా వెనక్కి వచ్చి నా ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేశాను. సెవెంటీన్ మెయిన్స్ రాసాను, అవ్వలేదు. దాని తర్వాత మళ్ళీ ఎయిటీన్ వచ్చింది, ఎయిటీన్లో మళ్ళీ క్రియేట్ చేశాను. మళ్ళీ ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. వాళ్ళు వచ్చేసి నన్ను కలవడానికి మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలన్నారు. వాళ్ళు ఏమైనా దేవతలా అని అని కనిపించి వాళ్ళు కేవలం గైడ్సే కదా, ఎందుకు ఇంత హైగా హైగా ఫీల్ అవుతున్నారు, అంత హై పొజిషన్ అనుకుంటున్నారు సో అని చెప్పేసి నేను ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి మళ్ళీ ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు నేను ఇంకా. సో నేను ప్రిపరేషన్ మళ్ళీ కంటిన్యూ చేశాను నైన్టీన్ కోసం అని చెప్పేసి. ఆ టైంలో నా ప్రిపరేషన్ ఫ్రెండ్స్ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, upsc వదిలేసి. బట్ నేను మాత్రం ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. సో టూ థౌజండ్ నైన్టీన్లో ఆ టైంలో టూ థౌజండ్ నైన్టీన్ టైంలో నాకు ఫ్రెండ్స్ ఎవరు లేక లోన్లీనెస్ ఫీల్ అయ్యి ప్యానిక్ అటాక్స్ వచ్చాయి నాకు. సో అప్పుడు ఆ ఎగ్జామ్ రాయకుండా నేను వదిలేశాను. సో ఇలా కాదని చెప్పి నేను కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ ట్వంటీ ట్వంటీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే కోవిడ్ వచ్చింది. కోవిడ్ వల్ల ఇంటికి వెళ్ళిపోయాను. సో అంతా బాగుంది, చదువుకున్నాను. సో ఇంకా హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ ప్రిలిమ్స్కి రాద్దాం అనుకున్నప్పుడు మా అమ్మకి కోవిడ్ అటాక్ అయింది. చాలా సివియర్ అటాక్ అది. సో ఆ సివియర్ అటాక్ ఏంటంటే దాదాపు seventy percentage of the lungs అనేవి ఇన్ఫెక్షన్తో ఉండిపోయింది. ఆక్సిజన్ లెవెల్స్ ఏమో ఫార్టీ పర్సెంట్కి వచ్చేసాయి. ఈ టెన్ మినిట్స్ లేట్ అయినా కానీ మా అమ్మకి దక్కేది కాదు. అలాంటి టైంలో నాకు అనిపించింది, నేను ఎందుకు నా నా గోల్ కోసం ఇట్లా ఇర్రెస్పాన్సిబుల్ సన్లా ఉన్నాను, రెస్పాన్సిబుల్ తీసుకోవట్లేదు, నా గోల్ అంత అవసరమా, వదిలేద్దాం అనుకున్నాను. బట్ మా అమ్మ నన్ను అలా ఏం కాదని చెప్పి ఆ హాస్పిటల్ బెడ్ మీద నుంచి ఎంకరేజ్ చేసి ఎగ్జామ్ రాయమని నన్ను పంపించారు. నేను twenty twenty two prelims clear చేసి మళ్ళీ మెయిన్స్కి రాశాను. బట్ మళ్ళీ మెయిన్స్ అవ్వలేదు. మెయిన్స్ అవ్వకపోయినా ఇంక ఎలా కాదు, లేట్ అయిపోతుంది, సెటిల్మెంట్ ఇలాగా లేట్ అవుతుందని చెప్పేసి నేను మళ్ళీ వేరే జాబ్ చేసుకుంటూ చేద్దాం అనుకున్నాను. బట్ అదే టైం మా డాడీ రిటైర్ అయిపోయి ఇంకా ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి సో నేను చాలా చాలా కష్టపడ్డాను జాబ్స్ కోసం. సో అలా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. నేను ఇన్స్టిట్యూట్లో డెమో ఇచ్చాను. డెమో తీసుకొని అతను వచ్చేసి ఆయన ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేయలేదు, ఆయన నన్ను డెమో చేసుకున్నారు. ఆయన అసెస్ చేసి నువ్వు పనికిరావని చెప్పేసి నన్ను బయటికి పంపించేశారు. సో నేను చాలా ఫీల్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత సరే మళ్ళీ ఏం కాదు ట్వంటీ వన్ మళ్ళీ రాద్దామని చెప్పేసి మళ్ళీ కూర్చుని స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. బట్ ఆ టైంలోనే నాకు మా బాబాయ్ అంటే చాలా ఇష్టం. ఆయన చూసి నాలుగేళ్ళు అవుతుంది అప్పటికే. ఆ రోజు వెళ్ళిన వన్ వీక్ టూ వీక్స్కే ఆయనకు కోవిడ్ అని తెలిసింది. సో కోవిడ్కి ఆయన దగ్గరికి చూసుకుని అంబులెన్స్ని ఎక్కించిన తర్వాత అరగంటకే చెప్పారు ఆయన చనిపోయారు అని చెప్పి. సో ఈ ఈ సిచ్యువేషన్లో బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను పుట్టాను, వెయిట్ అయిపోయాను. ఆ వెయిట్ పెరిగాను, నూట పది కేజీల దాకా వెయిట్ పెరిగిపోయాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇలా కాదని చెప్పి ఇలా ఎక్కువ రోజులు ఉండలేమని చెప్పి నన్ను నేనే మళ్ళీ మోటివేట్ చేసుకుని నేను మళ్ళీ ఒక జాబ్ కోసం ట్రై చేశాను, జాబ్ వచ్చింది. సో జాబ్ వచ్చిన తర్వాత నా ముందు స్టార్ట్ చేసిన పేజ్లో కంటెంట్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ వచ్చాను. సో అంతేకాకుండా నేను నా ఫ్రెండ్ కలిసి ఒక ఫోర్ are five ఆస్పిరెంట్స్కి మేము గైడెన్స్ ఇచ్చాం. దాని తర్వాత నేను కూడా నెమ్మదిగా ప్రిపరేషన్లోకి మళ్ళీ వెళ్తూ వచ్చాను. సో ఇలా జరుగుతూ ఉంది. But one fine day I got a call from the same institute. A institute అయితే నన్ను వద్దని చెప్పింది వాళ్ళే కాల్ చేసి, అతనే కాల్ చేసి రమ్మని చెప్పారు. నేను రానని చెప్పాను. సో ఇది ఇలా అయింది. నా పేజ్ కూడా బాగా రీచ్ పెరిగి కొన్ని వీడియోస్ కానీ రీల్స్ కానీ వైరల్ అయ్యాయి. ఒకదానికి one million, two million, three million views కూడా వచ్చాయి. స్టోరీస్ కూడా బాగా పాపులర్ అయ్యాయి. చాలామంది ఆస్పిరెంట్స్ మీ పేజ్ చాలా బాగుంటుంది అని చెప్పిన పర్టికులర్గా డిఎం చేస్తూ ఉంటారు. కొంతమంది ర్యాంకర్స్ కూడా మెసేజ్ చేసి మీరు మా స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గించారని కూడా చెప్పారు. రీసెంట్గా వచ్చిన ర్యాంకర్స్ కూడా చాలామంది మా పేజ్లోకి వచ్చి వాళ్ళ ఇంట్రెస్ట్ని కానీ షేర్ చేసుకున్నారు. That is a good thing about our page. మా పేజ్ వచ్చేసి కంటెంట్తో పాటు ర్యాంకర్స్ ఇంట్రాక్షన్ కూడా ఇస్తూ ఉంటుంది. ఇదే ఇదే టైంలో నేను మేము కూడా ఏం చేసామంటే మేము మేము గైడెన్స్ ఇచ్చిన స్టూడెంట్స్ ముగ్గురు ప్రిలిమ్స్ క్లియర్ చేశారు. దాని తర్వాత నేను కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ రాశాను. ఈసారి ముందు మూడు సార్లు కన్నా ఈసారి మార్క్స్ చాలా ఎక్కువ వచ్చాయి, జస్ట్ నారోలో మిస్ అయింది. సో ఇలా ఉంది జర్నీ. సో నేను చెప్పుకొచ్చేది ఏంటంటే upsc అనేది upsc ప్రిపరేషన్లో ఒక ఆస్పిరెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే upsc ఆస్పిరెంట్కి upsc ర్యాంకర్కి మధ్య ఆ ట్రాన్సిషన్కి మధ్య ఒక ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్లో చాలా డిస్ట్రెస్ కానీ, స్ట్రెస్ఫుల్నెస్ కానీ, హెల్ప్లెస్నెస్, హోప్లెస్నెస్ కానీ ఉంటుంది. మనం ఏంటంటే దాన్ని ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ చేసి స్ట్రాంగ్గా నుంచున్నట్టయితేనే మనం ఆ ర్యాంకర్గా మారగలం. సో అది ఇంపార్టెంట్. అంతేకాకుండా upsc అనేది ప్రిపేర్ అవుతున్నప్పుడు మనం ఏదో టాపర్స్ టాక్ అని కాకుండా మనకి ఇంటర్నల్గా ఉండాలి. upsc అనేది ఒక జర్నీ లాంటిది. ఇదే కాదు ఏదైనా జర్నీ, సక్సెస్ అనేది ఒక అవుట్కమ్ మీద బేస్ చేసుకుని కాదు. సక్సెస్ ఒక జర్నీ లాంటిది. దాంట్లో చాలా ఎన్నో ఎత్తుపల్లాలు, చాలా లోతుపాట్లు ఉంటాయి. బట్ మనం మనం వాటన్నిటిని ఎదుర్కొని గట్టిగా నిలబడినప్పుడే మనం దాన్ని సక్సెస్గా చెప్పుకో చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎట్లా అయితే ఉలి దెబ్బ తినకుండా శిల అయితే ఎలా శిల్పం కాదో, అలాగే upsc ఆస్పిరెంట్ ఫెయిల్యూర్స్ కాకుండా బ్యూరోక్రాట్ అయితే కాలేడు. సో మీరు upsc ప్రిపరేషన్కి వచ్చే ముందు ఖచ్చితంగా వీటిని మైండ్లో పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్న ప్యాటర్న్కి కానీ దేనికన్నా ఏమైనా చూసుకున్నట్టయితే ప్యాటర్న్ చాలా మారింది, టఫ్నెస్ పెరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్లాన్ బి పెట్టుకోండి. ఎందుకంటే if I had a chance, నాకు ఛాన్స్ ఉన్నట్టయితే నేను కూడా ఖచ్చితంగా ప్లాన్ బి పెట్టుకునే మీ వైపు ప్లాన్ బి పెట్టుకుని మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను నేను కూడా. సో చివరిగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను ఒక సీనియర్ ఆస్పిరెంట్గా వచ్చాను. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఒక సక్సెస్ఫుల్ upsc ర్యాంకర్గా మంచి బ్యూరోక్రాట్గా వస్తానని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks Josh Talks.
Hello aspirants. Many of us dream of becoming an I A S officer, but this journey is quite costly. So many aspirants have enthusiastically requested if Josh Talks can financially support them on this journey.
That's why Josh Talks reached out to Khan sir from K S G I S for English medium and Sanskriti I A S for Hindi medium. You have probably heard of them, right? Khan sir and K S G I S are renowned and respected institutes in the country. Srushti Jayant Deshmukh, you might have heard of her, was a student of K S G I S and secured A I R five in two thousand eighteen. Similarly, many students from Sanskriti I A S have achieved top ranks in U P S C. Josh Talks approached K S G I S and Sanskriti I A S asking if they could provide a significant scholarship for Josh Talks family. I am delighted to share that both institutes agreed to it. They will offer scholarship for Josh Talks family members on their foundation courses. This means we can now afford quality education that used to cost in lakhs. This help is most valuable for new aspirants who need to take the foundation course but cannot afford the high fees. To apply for Josh Talks Family Scholarship, you can fill out the Google form provided below. And when you receive a call, don't forget to mention that you are part of the Josh family to ensure you receive the scholarship. Josh Talks is proud that it can now provide financial support to aspirants, not just with inspiring stories, but in real life situations. Josh Talks' dream was never just about talks. Josh believes that all of us have the potential to achieve something significant in our lives. However, life circumstances sometimes don't allow us to unleash our inner talents. But at least now our financial situations will no longer hinder our dreams of becoming an I A S officer. Josh Talks, like a big brother or sister, will always be there to push us forward in our life journey. Just give your hundred percent. Don't let a single day go to waste. And Josh will take care of the rest. Jai Hind.